హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన బాడీకి చలువ చేసే sorakaya curry ఏ విధంగా చేయాలో చూపించబోతున్నానండి. ఎండాకాలంలో సోరకాయ కూర తింటే చాలా మంచిదండి. ఎందుకంటే సోరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సోరకాయ కూరను ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా కనుక చేసినట్లయితే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది నుండి పన్నెండు పచ్చిమిరపకాయలు, ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక వన్ టీ స్పూన్ పల్లీలు వేసుకున్నానండి, వేయించిన పల్లీలు. అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోండి. కావాలంటే కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
నాకు కూడా ఈరోజు స్కూల్ తీసుకుపోయినట్టున్నారు లేకపోతే
ఆ తర్వాత ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కగానే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి.
ఎప్పుడైనా అయిపోయాక మనం తెచ్చింది ఎట్లా అయిపోయినాయి అంటే ఏమన్నా మనం తిన్నామా అయిపోయినాయి.
వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా ఈ విధంగా కలిపేసుకోండి.
రసగుల్లలు కూడా అయిపోయినాయి.
ఆ తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న సోరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ సోరకాయని తీసుకున్నానండి.
రసగుల్లలు అట కానీ వద్దు ఇప్పుడు చెకోడీలు తింటా అన్నాడు.
సోరకాయని వేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా కలుపుకొని లిడ్ పెట్టేసి ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే వాటర్ అనేది బాగా ఆవిరవ్వకుండా చక్కగా కుక్ అవుతుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు పల్లీల పేస్ట్ని వేసేసుకోండి. వేసుకొని కర్రీ మొత్తం కూడా మరొకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసి ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అంతే అండి, యమ్మీ యమ్మీ టేస్టీ టేస్టీ sorakaya curry అనేది రెడీ అయిపోయిందండి. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనం వేడి వేడి అన్నంలోకి తినొచ్చు, చపాతీ, పూరి ఎందులోకి తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ అయితే సింపుల్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై.